గణేష జనమ గాయత్రిదేవి సరస్వతి మహాసరస్వతి జనమ మాతాపితృహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం ఒకటో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షంలో అంటే ఈ పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశిల వరకు ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ పదిహేను రోజుల్లో ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి ముఖ్యంగా డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోయేలా ఉంది జాగ్రత్తగా ఉండాలి పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకోండి ఎందుకంటే ఏదైనా స్థలాల్లో భూముల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎవరికైనా డబ్బులు అప్పిచ్చేటప్పుడు వ్యాపారాలు పెట్టేటప్పుడు లేదా ఏదైనా పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి లేకపోతే నష్టాలు ఉన్నాయి ఇక షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెడితే చాలా నష్టాలు కనబడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అలాంటి వాళ్ళందరూ జాతకాలు బలం ఉంటేనే పెట్టాలి అలాంటి వాటిలో చూసుకోండి ఇంకా జోధ ప్రక్రియలు దూరంగా ఉండాలి వ్యసనాలకు దూరంగా ఉండాలి అలాగే ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యలు ఉద్యోగ నష్టాలు ఇరుక్కునే అవకాశాలు సమస్యలు ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎన్ఆర్ఐలు చాలా జాగ్రత్తగా ఉండాలి నిరుద్యోగులకు సరైన ఉద్యోగ అవకాశాలు కనపడటం లేదు తాత్కాలిక ఉద్యోగాలు చిన్న చిన్న ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి కొంచెం గట్టిగా ప్రయత్నం చేయాలి వివాహం విషయంలో కూడా కుదిరినట్టే కుదిరి మళ్ళీ వెనక వెళ్ళిపోయే అవకాశాలు కనపడుతున్నాయి లేదా కొంచెం నలుగులాడ కనపడుతుందని చెప్పచ్చు సంతానానికి సంబంధించి ట్రీట్మెంట్ చేయించుకునేటటువంటి వారు కొంచెం జాగ్రత్త వహించాలి ఒకసారి జాతక పరిశీలన చేయించుకుని పరిహారాలు చేయించుకుని ప్రయత్నం చేస్తే మంచిది ఐవీఎఫ్ ట్రీట్మెంట్లు తీసుకునే వాళ్ళు కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ప్రేమికుల మధ్య అనవసరమైన గొడవలు జరిగి విడిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి గొడవల జోలికి వెళ్ళకండి జాగ్రత్తగా ఉండండి సమయానికి నిద్రాహారాలు లేకపోవడము బయట ఆహారం తినము జంక్ ఫుడ్లు ఫాస్ట్ ఫుడ్లు తినము ఆయిల్ ఫుడ్లు తినము వీటి వల్ల కూడా అనారోగ్య సమస్యలు దీర్ఘకాలిక రోగాలు పెరిగే అవకాశం కనపడుతుంది కాబట్టి వ్యాయామాల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి రాజకీయ నాయకులకు ప్రత్యర్థులతో ఇబ్బందులు బాగా పెరిగిపోతాయి కాబట్టి జాగ్రత్త సినిమా టీవీ మీడియా మీడియా రంగాల వారికి అనవసరమైన ప్రాజెక్టులు వేయించుకోవడం వల్ల కూడా అపజయాలు పాలయ్యే పరిస్థితి కనపడుతుంది భార్యాభర్తల మధ్య కూడా ఇంట్లో సమస్యలు ఇద్దరి మధ్య ఇద్దరికీ కూడా మాట పట్టింపులు తగాదాలు కనపడుతున్నాయి ప్రతి ఒక్క తగ్గ గుర్తింపు లేకపోవడము పెట్టుబడుల తగ్గ లాభాలు లేకపోవడము వ్యాపారస్తులకి క్రయ విక్రయాల్లో నష్టాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి అప్పులు ఇవ్వడం కానీ అప్పులు తీసుకోవడం కానీ రెండింటి వల్ల కూడా మీరు ఎక్కువగా నష్టపోతారు కాబట్టి ఈ వారం అప్పులు తీసుకొని ఇచ్చుకునే ప్రయత్నాలు మాత్రం చేయకండి ఇక పరపురుష పరస్త్రీ వ్యామోహాలకి చాలా ఇబ్బందులు కనపడతాయి వాటి జోలికి వెళ్ళకండి కష్టపడకుండా డబ్బులు రావాలనుకుని ఏదేదో వాటిలో పెట్టుబడులు పెట్టడాలు ఇలాంటివి చేసినట్లయితే నష్టపోతారు అందునే జోత ప్రక్రియలకు దూరంగా ఉండండి ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అనవసరమైనటువంటి ఇబ్బందులు అలాగే అధికారుల కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడంతో పాటుగా కొంతమంది మీ ఉద్యోగాలు పోవడానికి అకారణమయ్యేటటువంటి కారణాలు తీసుకొస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి నోరు జారడం వల్ల కానీ మాట జారడం వల్ల కానీ గొడవలు పెరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళతో జాగ్రత్తగా మాట్లాడాలి అలాగే శారీరక కోరికలు పెరిగిపోవడం వివాహతర సంబంధాలు స్త్రీ పురుష వ్యామోహాల ప్రభావం బాగా కనబడుతుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెరిగిపోవడము అలాగే అభిమానించేవారు మిమ్మల్ని ప్రేమించే వారిని అభిమానించే వారి మీద కోప్పడం లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త చెడు స్నేహితుల వల్ల కూడా పాడయ్యే అవకాశం కనపడుతుంది స్త్రీ పురుష వ్యామోహాల ప్రభావాల వల్ల కొంచెం గొడవలు కనపడుతున్నాయి అనవసరమైన పొరవులు చేయడం కానీ టైం వేస్ట్ చేసుకోవడం కానీ చేయడం మంచిది కాదు ఇక సమయానికి నిద్రాహారాల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అలాగే పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి భూములు ఇళ్ల స్థలాలు పొలాలు గృహాలు కొనుగోలు చేసే సమయంలో ధన నష్టం బాగా కనబడుతుంది జాగ్రత్త ఇక విద్యార్థి విద్యార్థులకి ప్రేమ వ్యవహారాలు సెల్ ఫోన్ వ్యామోహాల వల్ల ఏకాగ్రత లేకపోవడం వల్ల లేదా బద్ధకము లేజీనెస్ వల్ల చదువులో కొంచెం ఇబ్బందులు కనబడుతున్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎంత కష్టపడినా కెరీర్ గ్రోత్ లేకపోవడం ఉద్యోగ ఎదుగుదల లేకపోవడం ఉద్యోగ సమస్యలు మెంటల్ టెన్షన్లు గురిచేసే పరిస్థితులు కనపడుతున్నాయి స్త్రీలకి ప్రేమ వ్యవహారాల వల్ల కానీ లేదా కొత్త పరిచయాల వల్ల కానీ నమ్మక ద్రోహాల వల్ల కానీ వాడుకును వదిలేసే వాళ్ళ వల్ల కానీ మానసిక అశాంతి చేసే పని ఎందుకు శ్రద్ధ లేకపోవడము ఇంట్లో సమస్యలు బయట సమస్యలు అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి వ్యాపారస్తులు వ్యాపారపరంగా అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి వ్యాపారపరంగా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కానీ లేదా నమ్మక ద్రోహులు పెరిగిపోవడం కానీ పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కానీ లేదా కొన్ని రకాల క్రమవక్రియల్లో జాప్యం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందటి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనకు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా పేటలో ఉండే బ్రాహ్మలు అంటే రుత్తికుల ద్వారా ఈ రకంగా జపాలోని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఏదైనా దోషాలతో ఇబ్బంది పడుతుందో మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ ఇక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఏ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్గా మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా ఉంటుంది సగ్గ్గా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ లేదా మనశ్శాంతి లేకపోవడం వల్ల కానీ లేదా వ్యాపారాల్లో నరదృష్టి వాళ్ళు కానీ ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతుంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసుల్లో కానీ ఇరుక్కోవడము లేకపోతే ఎవరో మిమ్మల్ని ప్రయోగం చేసేసారు అనేటటువంటి అనుమానాలు రావడము లేకపోతే కనుక ఏదైనా సరే భూతప్రాతి పిశాచాది గాళ్ళు అలాంటివి సోకే అనే భయం ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండడం ఇలాంటి వాటితో ఏమైనా ఇబ్బందులు పడుతుంటే అలాంటి వాటికి ఇలాంటి షూలినీ దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీకు ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకు ఎవరికైనా సరే యంత్రాలు కావాలో మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి